హాబీబుల్లా బేగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ. హాబీబుల్లా బేగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక విశ్వనాథపురంలోని పెన్షనర్స్ అసోసియేషన్ భవనం నందు బాదుల్లా అధ్యక్షతతో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ శాసనసభ్యులు Janke Venkareddy, Podili C I Mallikarjunarao, foundation chairman Karimulla Baig చేతుల మీదుగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు జంకే వెంకరెడ్డి, పొదిలి సిఐ మల్లికార్జునరావు, మర్రిపూడి మండల పరిషత్ అధ్యక్షులు వాకా వెంకటరెడ్డి, రిటైర్ ఉపాధ్యాయులు డిఎల్ నరసింహారావు, మొవ్వల పార్థసారథి, గునుపూడి చెంచు సుబ్బారావు, న్యాయవాది షబ్బీర్, లక్ష్మయ్య, వీరారెడ్డి, సునీల్ గుప్తా, స్వామి పద్మావతి, ధనమ్మ, తారావాణి తదితరులు ప్రసంగించారు. అనంతరం హబీబుల్లా బేగ్ ఫౌండేషన్ చైర్మన్ కరీముల్లా బేగ్ను ఘనంగా సత్కరించారు.
మీ పెన్షన్స్ మీ అందరికీ కరీముల్లా గారికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు, శుభాలు తెలియజేస్తూ, మరి ఈరోజు చాలా సంతోషం. నెలల కిందట మేము ఇక్కడ ఇప్పుడు సమావేశమయ్యాము అందరం, కానీ కొన్ని పరిస్థితుల వలన మరి ఈరోజు కరీముల్లా ఆహ్వానించినందుకు ఏ రకమైన పర్సనల్ చెప్పారు రావాలా సార్ మీరని. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ ఉండే పెద్దలందరినీ కూడా ఒకసారి చూసుకొని పోదాం. మరి నాకు రెండు వేల పద్నాలుగులో మీరందరూ ఆశీస్సులు ఇచ్చి మార్కాపూర్ నియోజకవర్గ శాసనసభ్యునిగా గౌరవించిన ఆ యొక్క రుణాన్ని నేను తీర్చుకోలేను. ఎందుకంటే ఒక అభిమానం, మంచితనం మీద ఆ రోజు గెలిపించారు. అయితే ఆ రోజు అపోజిషన్లో ఉన్నా చేతనైనంత వరకు సహాయం అందరికీ అందిస్తూ, రాజకీయాలంటే స్వార్థపరం ఉండవద్దు, నిస్వార్థంగా పది మందికి సహాయం చేసి మీరందరూ బాగుంటే అందులో నేను ఒకటిగా ఉంటేనే ఇలాంటి కార్యక్రమం. అలా కాకుండా నా పక్కవాడు కూడా నా అంతటి వాడు కావాలని మనం ఎదుగుదల ఎదుగు ఎదిగే కొంది ఒదిగి ఉండాలనే పెద్దల సూక్తి మనం అనుసరిస్తూ ఉన్నాం. మరి కొన్ని అనివార్య పరిస్థితులు జరుగుతుంటే మా రాజకీయాలలో మాకు రిటైర్మెంట్ ఉండదు. ఎందుకంటే ఎంత వచ్చినా కూడా చనిపోయేంత వరకు మేము ఉండాలి రాజకీయాల్లోనే, ఈ రాజకీయ వ్యవస్థ అది. కానీ మీకు అది తప్పదు, అరవై అరవై రెండు వస్తూనే రిటైర్మెంట్. కానీ ఆ ఉన్న రిటైర్మెంట్లో మీరు చేసే సేవలు, మీరు బాధ్యతతో ఎక్కడ ఏ ఉద్యోగములున్నా నా బాధ్యతతో నేను చెయ్యాలి, ఆ పదుగురికి సహాయం చేసినప్పుడే దేవుడు కూడా మనకు చేస్తాడు అనే పెద్దల నానుడి మరి అది మరవరానిది. ఎందుకంటే మనం పోయే రోజు ఏం కట్టకపోయేది ఏం లేదు. ఉన్న నాలుగు రోజులు ఒక మంచి చెడు, నీతి నిజాయితీ, వ్యక్తిత్వాన్ని పోగొట్టకుండా మానవత్వంతో నేను ఒక మనిషిగా సహాయం చెయ్యాలి అని ఆ తత్వం ఉండవలసిన బాధ్యత మనకుంది. మనిషిగా మానవత్వం, వ్యక్తిగా వ్యక్తిత్వం, ఈ రెండే మనకు ముఖ్యం. బయటికి పోయి అంటారు మీరేం ఇట్లా చేశారని, అది మనకు కాదు, మనకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకు, మనకు జ్ఞానబోధ ఇచ్చిన గురువులకు చెడ్డ పేరు మనం తీసుకొస్తే భరించగలం అనేది ఒక్కటి ఆలోచించాలి మనం. మరి ఈరోజు రాజకీయాలు చాలా తేడా రామ్మ. ఈరోజు ఇలాంటి సేవ చేసే వాళ్ళు ఉండబట్టే, తర్వాత ఒక మానవత్వం అనేది ఉండబట్టి ఈరోజు మనమందరం కూడా ఇక్కడ మనుగడ సాగిస్తున్నాము సమాజంలో. సమాజానికి ఎప్పుడు కూడా ఒక మంచి చేసి పదుగురితో మంచివాడు అనిపించుకున్న అంతకంటే ఇంకేం ఉండదు అసలు జన్మలో కూడా. బహుశా మనమందరం కూడా ఒక కుటుంబం. ఏ రోజు ఏం జరుగుతుందో, ఇంకొక నిమిషానికి ఏం జరుగుతుందో ఎవరం చెప్పలేము. కానీ ఉన్న నాలుగు రోజులు వీళ్ళందరూ కూడా నా వాళ్ళు, నా కుటుంబము, నా కుటుంబంలో పెద్దగా ఎలా ఉంటే వారి యొక్క ఆలోచనతో వారు చెప్పే మార్గదర్శనంలో ఎలా పోవాలి, నడవాలి, పది మందిని మనమందరం కూడా ఆకట్టుకొని వారందరికీ సేవ చేయాలనే ఒక మంచి తత్వం అనేది మనకు పెద్దలు బోధించారు. మరి ఈరోజు మేము ఇక్కడ ఎంతోమంది, చాలామంది పెద్దవారు ఉన్నారు. అన్ని రంగాల్లో కూడా అనుభవం పొంది రంగరించుకున్న మహానుభావులు మీరందరూ. మీ సలహాలు పాటించే వాళ్ళంటే ఇప్పుడు తక్కువ, పెద్దలు చెప్తే వినేవారు లేరు. నువ్వు నాకు చెప్పేది నాకు అన్నీ తెలుసు అనేది ఒక అజ్ఞానంలో పడిపోకుండా బట్టి సమాజం కొంత దెబ్బతిన్నది. కానీ అక్కడక్కడ కొంత మానవత్వము, మంచితనం అది ఉండబట్టి ఈ సమాజం కూడా కొంత ముందుకు పోతుంది. ఏదైనా కూడా ఒక మహిళా శక్తి, ఆ తల్లులు ఉండబట్టే ఇంట్లో ఒక స్త్రీ చదివితే అందరూ చదువుకున్న కుటుంబం అంతా కూడా భారం మోస్తున్నారు. వారందరూ కూడా దాన్ని మర్రిపూడి మండలాధ్యక్షులు అన్న వాకన్న గారు కూడా ఉండబట్టే మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని మనకు ఉన్నంతలో మనం ఒక పైసా దానం చేస్తే దేవుడు కూడా మనకు కొంత ఎప్పుడు కూడా వారి యొక్క ఆశీస్సులు ఉంటాయి. పది మంది చేత మంచి అనిపించుకోవాలని, పది మంది చేత ఒక మంచి మార్గాన్ని నడవండి అని చెప్పే ఆ యొక్క గురుతర బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు చెడు అనేది చూస్తున్నామంటే బహుశా పెద్దలు ఏం చెప్పినా వినరు. మనం చూస్తున్న సమాజంలో మీరు చెప్పేదంటే మాకు అన్నీ తెలుసు అంటే టెక్నాలజీ పెరిగింది. ఆ టెక్నాలజీలో ఏం మనం చూస్తున్నామో ఏం ఆచరిస్తున్నామో కూడా మనకు తెలియదు. ఈనాడు చిన్నపిల్లలు ఈ ట్యాబులు చూస్తారు, వాటిల్లో మంచి చూస్తున్నారా చెడు చూస్తున్నారని తల్లిదండ్రులు కూడా సరిగా వారిని చూడటం లేదని ఒక బాధ ఉంది. నేను చూస్తున్నా అక్కడక్కడ ఏంటో మీరు ఏం చేస్తున్నారంటే ఏదో డ్యాన్సులు అంటారు, కానీ అవే మనకు అన్నం పెట్టేది. లేదా మనం చదువుకొని ఒక మంచి జ్ఞానాన్ని సంపాదించి పరిపూర్ణులుగా ఉంటేనే మనకు జీవితము, మనతోటి ఉన్న మన తల్లిదండ్రులు కానీ మన ఇంటి పెద్దలు కానీ రేపు మన భవిష్యత్తు ఏమిటి, ఆ భవిష్యత్తును మనం ఆలోచించుకుంటేనే రేపు మనం తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకు సార్థకం అవుతుంది. మనమే ఈ సమాజానికి ఒక సూచికలుగా మార్గదర్శకులుగా కావాలి. అలాంటిది మనము మన పిల్లల్ని ఇలా చేస్తే ఎలా ఉంటుందని కూడా ఒకసారి ఆలోచించవలసిన ఆవశ్యకత కూడా ఇప్పుడు ఉంది పరిస్థితులలో. కానీ సమాజంలో మీలాంటి పెద్దలందరూ కూడా మరి ఈనాడు మీరు చెప్పినా తప్పకుండా వినాలి, అది బాధ్యత. అది మంచి చెప్తున్నప్పుడు విన్నప్పుడే దానికి రేపు మనం ఇంకొకరికి ఏం చెప్తాము అనేది కూడా అది మనలో కలగాలి. కాబట్టి ఈరోజు మీ అందరూ కూడా ఒక మంచి మనసుతో ఇక్కడికి వచ్చి మరి ఇక్కడున్న పెద్దలందరూ కూడా చెప్పే విని మేము కూడా మంచిగా ఉండాలి, మరి మేము కూడా ఈ సమాజానికి ఏదో ఒక సహాయం చేసి నా పక్కవాడు నా అంతవాడు కావాలి, అందరం బాగుండాలి, ఒక మన కుటుంబం అనే ఒక మంచి మార్గంలో నడవలసిందిగా కూడా కోరుకుంటూ మరి ప్రత్యేకంగా కరిమల్లా మార్కాపురం వాస్తవులైన ఇప్పుడు పొదిలే, కానీ మా ఊర్లో ఉద్యోగం చేశాడు. వారి తండ్రి వాళ్ళంతా కూడా మాకు బాగా మంచి స్నేహము, మేమంతా కూడా కుటుంబంగా ఉండేవాళ్ళం. అలాంటి ఇక్కడికి వచ్చేసి పొదిలో స్థిరపడి నేను కూడా ఒక మనిషిగా ఇక్కడ పది మందికి సహాయం చేస్తుంటే నేను ఎంతో గర్వపడుతున్నాను. మరి ఇలాంటి వారు దాతలు ఇంకా చాలామంది ఉన్నారు. వారందరూ కూడా ఒక్కొక్క టైంలో ఒక్కరు బయటకు వస్తారు, ఆ సహాయం చేస్తారు, చెయ్యాలి కూడా. మరి ఇప్పుడే వీరారేష్ గారితో మాట్లాడాను, ఇక్కడ ఏదో స్లాబ్ వేయాలా, వేస్తే మనందరికీ బాగుంటుంది.
అలా మీరు చెయ్యొద్దులేండి, మీరు చేయి పెట్టొద్దండి దయచేసి.
అదే
మేము తంటాలు పడతాంలేండి, మేము పిలిచి మంచిలు ఇచ్చి
చేత దానికోసం కాదు, అది మనకు ఆ హృదయం ఉండదు.
అందుకు అదే అదే అదే.
నువ్వు అన్నందుకు నాకేదో స్ఫూర్తి కలిగింది, సరే మనం ఒక చేస్తే ఏమో బాగుంటుందేమో అని. సరే ఏదో మన చేత కొద్ది అంటే ఇది నా కోసం నీ కోసం కాదుగా, ఈ పది మంది కోసం. సరే ఏదో ఒక పదివేలు ఇద్దామని మనసులో అడిగింది, ఇస్తున్నాను. అది కొంత.
నేను పంపిస్తాను. ఎందుకంటే అవే డబ్బు కాదు ఇక్కడ ముఖ్యం, ఒక ఆప్యాయత, అభిమానము, ఆత్మీయత మనమందరము ఒక సోదరులుగా ఉన్నప్పుడే. ఎందుకంటే ఇవి కలకాలం జీవితంలో మరపురాని సంఘటనలు ఇవి. మరి అలాంటివి చేస్తూ ఉంటే నన్ను చూసి ఇంకొకరు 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 అట్లా పది మంది ఉన్నారు ఎందుకు అయిపోయి, ఆ పది మంది కూడా ఎందుకు ఈ పది మంది కోసం. కాబట్టి ఇది మీరేదో పిలిచినారు నేను ఇచ్చాను కాదు, అది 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 కూడా మనసులో కలగాల. ఇక్కడ మనం వచ్చినందుకు ఏ కార్యం ఒక మంచి కార్యక్రమం చేశారా, పది మందికి ఉపయోగించేదని చేసామని. మనకు డబ్బులు ఉండకపోవచ్చు, కానీ ఆ మనసు అనేది ఉంటే చాలు, అదే మనకు పదివేలు. కాబట్టి ఈరోజు మీ అందరినీ కలుసుకునే భాగ్యాన్ని మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై హింద్.
మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు జంకె వెంకటరెడ్డి గారికి, అట్లాగే పెన్షనర్స్ సంఘం తరఫున ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శ్రీ కరీముల్లా బేగ్ గారికి, అట్లాగే ఈ లబ్ధి పొందడానికి వచ్చిన చాలామంది పేదలు వాళ్ళందరికీ, అట్లాగే ఈ అవకాశం నాకు ఏంటంటే టౌన్లో కొత్తగా వచ్చినందుకు పెద్ద పెద్దలందరూ కూడా సీనియర్ సిటిజన్స్ మొత్తాన్ని కూడా ఇక్కడే కలుసుకుంటా ఉన్నాను అందరినీ. అదొక బాగా సంతోషకరమైన కార్యక్రమం అందరినీ. ఈ కార్యక్రమాన్ని నన్ను మొన్న టూ డేస్ బ్యాక్ వచ్చి మన కరీముల్లా బేగ్ గారు శనివారం రావాలని అన్నారు. తప్పనిసరిగా వస్తామండి.
ఎనభై తొమ్మిది ఏళ్ళు ఆయన ఉన్నాడు సార్.
ఇప్పుడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నారు. ఇప్పుడు కండగలిగితే తిండి కలిగితే కండగలదు అన్నారు. ఆరోగ్యం ఉంటేనే సమాజం బాగుపడుతుంది. అందరూ పాలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతా వేలు వేలు ఖర్చు పెట్టుకుంటా ఉన్నా కూడా సమాజానికి క్షేమకరం కాదు. అట్లాంటి వాళ్ళు చూసి ఆరోగ్యంగా ఉన్నారంటే మనం ఎట్లా ఆరోగ్యంగా ఉన్నారనేది మనం స్ఫూర్తి పొందాలి. వాళ్ళు ఒక మనకు ఒక స్ఫూర్తిదాతలాగా ఉండాలి. సంతోషం అండి. మీరు భగవంతుడు ఇంకా నిండు నీరేళ్ళు బతకాలి మీ అని మేము చిన్నలుగా మిమ్మల్ని ఆశిస్తున్నాము.
వైద్యం లేదు సార్.
మరి మన ఎక్స్ ఎమ్మెల్యే గారి గురించి మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. మరి ఎంతో పెద్ద కుటుంబం వాళ్ళది, రాజకీయాల్లో పోగొట్టుకున్న కుటుంబం. కొన్ని కుటుంబాలు చెప్పాలంటే సార్ వాళ్ళ కుటుంబం ఒకటి. ఫస్ట్ నుంచి వాళ్ళ నాన్నగారు గారు కానీ సార్ వాళ్ళు కానీ రాజకీయాల్లో క్లీన్ చిట్, ఎవరు ఎక్కడ మచ్చలేని వ్యక్తిగా మరి ఆయన రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో గెలిచిన తర్వాత కూడా సారు నిజాయితీగా ఉన్నారు. అందరికీ తెలిసిన విషయం.
ఆ మచ్చ లేకని ఇప్పుడు ఇబ్బంది పడుతుంది.
ఆస్తులు పోగొట్టుకున్న కుటుంబం కాబట్టి సార్ చిన్న కార్యక్రమానికి పిలిచినా కూడా మరి ఎంత దూరం మార్కాపురం నుంచి ఇంత దూరం మన ఈ చిన్న కార్యక్రమానికి రావడం అనేది సంతోషకరమైన విషయము.
బాధపడ్డ ఇబ్బంది లేదు, కానీ మీ ఏళ్ళు చూపెట్టు.
మనసు అట్లాంటి పాలాంటి మనసు మనసు కాబట్టి మరి సారు అడగకపోయినా కూడా విరాళం ఇచ్చారు, సంతోషం సార్. అట్లాగే మన మర్రిపూడి ఎంపీ గారు మొత్తం నేనే బాధ్యత తీసుకుంటాను అంటున్నారు. ఇంకంతకన్నా కావాల్సిందే ఉంది. వీళ్ళంతా ఎంతోమంది ఇక్కడ ఎక్కువ మంది టీచర్స్ ఉండొచ్చు, విద్యార్థుల్ని తీర్చిదిద్దిన వాళ్ళ ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ బిల్డింగు రేపు ఇబ్బంది లేకుండా ఉండాలి. వాళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలి. ఎందుకంటే సమాజాన్ని తీర్చిదిద్దింది వాళ్ళే. ఎంతోమంది వాళ్ళ శిష్యులు ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉండి ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎంతోమంది మరి వాళ్ళ వాళ్ళ చేతుల్లో పెరిగిన పిల్లలు పెద్దోళ్ళు అయి ఉండొచ్చు. మరి అట్లాంటి గురువులకు మంచి ప్రత్యేక స్థానం ఉంది కాబట్టి ఆ గురువులు ఈ కార్యక్రమాన్ని పెట్టాడు. మన కరీముల్లా గారు కూడా హెచ్ఎం రిటైర్డ్ హెడ్ మాస్టర్ కాబట్టి ఎంకామ్, ఎంఏ, బీఈడి పెద్ద చదువు చదువుకున్నారు. మరి ఆయన అంత చదువు చదివి మరి ఆయన ఎంతోమంది స్టూడెంట్స్ని తీర్చిదిద్ది దిద్ది ఉండొచ్చు. అట్లాగే మేము మేము కూడా ఒక స్టూడెంట్ సార్. మా టీచర్లు మేము ఎప్పుడన్నా పోయి మా కాలేజీ దగ్గర పోయి నేను ఒకసారి ఏదో మీటింగ్కి వెళ్ళాను, మా కాలేజీకి వెళ్ళాను. కాలేజీకి వెళ్తే వాళ్ళందరూ మామూలుగా ఇట్లా కూర్చుంటే అడిగారు, ఎవరు ఎక్కడ చేస్తున్నాడు, అందరం ఓల్డ్ స్టూడెంట్కి అడిగితే నేను ఇట్లా సిఐడిలో సిఐగా పనిచేస్తున్నానంటే పాపం పిలిచి స్టేజ్ మీద కూర్చోబెట్టి శాలువా కప్పారు. అదే ఆనందంగా సంతోషంగా ఉంది నాకు మా గురువు. అట్లాగే మీ అందరూ సీనియర్ సిటిజన్స్ పెద్దల సమక్షంలో నేను మాట్లాడే నాకు ధైర్యం లేదు, మాట్లాడే అవకాశం దొరికింది. మేము మీ మీ అందరూ స్ఫూర్తితోటే కొంచెం ధైర్యం తెచ్చుకొని మాట్లాడదామని అనుకుంటా ఉన్నారు సార్. మంచి కార్యక్రమం పెట్టారు సార్. ఎంతమంది సమాజంలో ఇప్పుడు ఎన్ఆర్ఐలు చాలామంది ఉన్నారు. దేశం విడిచి ఇక్కడ ఈ ఈ నేల మీద పుట్టి ఇక్కడ విద్యను అభ్యసించి ఇక్కడ టీచర్ల ద్వారా తరబేది పొంది ఇతర దేశాలకు వెళ్ళి మళ్ళీ భారతదేశం ముఖం చూడని వాళ్ళు చాలా మందిని మనం గమనిస్తున్నాం సార్. అట్లాగే మరి కరీముల్లా సార్ గారు వాళ్ళ బాబుని ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళి మరి ఎక్కడో కెనడాలో ఉండి కూడా మరి వాళ్ళ బాబుకి ఒక స్ఫూర్తి నింపి మళ్ళీ మన పొదిలి ఏరియాలో మంచి కార్యక్రమాలు చేపట్టాలి అనే ఉద్దేశం మీద మరి అంత దూరం నుంచి కూడా ఆ హబీబుల్లా బేగ్ పిల్లవాడు కష్టపడుతూ వాళ్ళ నాన్న యొక్క స్ఫూర్తితోటి మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటే మనం అందరం అభి అభినందించాలా. ఎన్నో లక్షల మంది కెనడాలో మా భారతీయులు సెటిల్ అయి ఉన్నారు. అట్లాగే మన దేశానికి ద్రోహం విద్రోహం తలపెట్టే శక్తులు కూడా కెనడాలో పనిచేస్తామని మన పేపర్లో చూస్తున్నాం. కానీ అట్లాంటి సమాజంలో లేకుండా పుట్టిన గడ్డకి మమకారం, పుట్టిన గడ్డపై మమకారంతో మరి వాళ్ళ శక్తి కొంది, వాళ్ళ శక్తి భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన స్థాయి, ఆ శక్తి కొంది వాళ్ళు స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఎంతోమంది పేద బిక్కుల్ని వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు వాళ్ళ దుప్పట్లు మనం పంపిణీ చేసాము, వాళ్ళు ఎంతో ఆనందపడతా ఉంటారు. మనం రెండు వందల రూపాయలు ఖర్చు పెడతాం ఎడిపోతాం మనకు తెలియదు, కానీ ఆ దుప్పటి వాళ్ళకి ఒక సంవత్సరం పాటు రెండు సంవత్సరాల పాటు వాళ్ళు ఉందంటే మన పేరు గుర్తుపెట్టుకుంటారు, ఫలానా కరీముల్లా గారు చేతుల మీదుగా నేను ఇట్లా దుప్పటి తీసుకున్నాను అని. ఏదో ఒకటి మానవత్వం మీద చేసే ఏ పని కూడా సార్ చాలా చెప్పాడు, మానవత్వం ఉండాలి, వ్యక్తిగతం కన్నా కూడా మానవత్వం ఉండాలి. మానవత్వం లేనిది ఏం జరగదు. కావున అందరం కూడా సమాజంలో మంచి మనుషులుగా ఉండి తనకు తగినంత సహాయం ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా మనం కొంత స్ఫూర్తి పొంది మనం కూడా ఏం చేస్తే బాగుంటుంది సమాజానికి అనే ఒక ఉత్సాహంతో చేయాలని కోరుకుంటూ మరి ఇట్లాంటి కార్యక్రమాలు మీరు ఎప్పుడైనా పిలిస్తే సార్ వస్తాం, తప్పనిసరిగా వస్తాం సార్. అందరం ఒకసారి సీనియర్ సిటిజన్స్ అందరం తీసుకుంటామంటే అదొక ఆనందంగా ఉంటుంది మాకు కూడా, మాకు కూడా కొంత రిలీఫ్ ఉండదు సార్. పిలవండి, తప్పనిసరిగా వస్తాము. మీ అందరిని ఒకసారి ఆ, అందరికీ ఇక్కడ ఉన్న ముఖ్యంగా గురువులందరూ కూడా ధన్యవాదాలు సార్.
ఇదే రిలీఫ్ బాగా.
మేము
సార్ సుబ్బారావు సార్.
పేరుతో మన స్వచ్ఛంద సంస్థ స్వచ్ఛందంగా వారి కొడుకు పేరు మీద ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేయాలనే తాపత్రయంతో కరోనాలో కూడా చాలా మంచి పనులు చేస్తున్నారు. ఇటువంటి స్వచ్ఛంద సంస్థలన్నీ ఇంకా ముందుకు రావాలి. ఆయన్ని చూసి కొంతమంది ఇంకా నేర్చుకోవాలి. డబ్బులు అందరికీ ఉంటాయి, ఖర్చు పెట్టే మనస్తత్వం రావాలి. పెద్దలు janke గారు అన్నగారు చెప్పినట్టుగా మనం కూడా ఏదో సేవ చేద్దామనే భావన అందరిలో రావాలి. దానికి అనుగుణంగా మన కరీముల్లా బేగ్ గారు ఎన్నో మంచి పనులు చేసి పేదలకి గతంలో కూడా వారి ఇంటి దగ్గర దుప్పట్లు పంపిణీ ఈ రోజులాగానే గతంలో కూడా చేశారు. అదేవిధంగా కరోనాలో చాలామందికి ఆయన ఉపయోగపడ్డారు. మనందరం కూడా వారికి వారి ఫౌండేషన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా ప్రజాసేవలో ముందు ఉండాలని వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఆ దేవుడు ఎల్లప్పుడూ ఆరోగ్యవంతంగా ఆరోగ్యవంతంగా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పక్కనండి అది.
ఏమైనా అక్కడికి పని.
అన్న మీరు కూడా ఉండండి. సార్ ఒకసారి ఇటు చూడండి సార్.